Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం Current Affairs సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేసుకుందాం. సో ఇవి మనకు రాబోయే అన్ని ఎగ్జామ్స్ కూడా చాలా యూజ్ అవుతాయి. సో ఈ యొక్క Current Affairs అనేవి మనం ఖచ్చితంగా వీక్లీ వన్స్ ఖచ్చితంగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే మనకు గుర్తుండే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. సో వీటిలో మీరు కూడా ఎన్నిటికీ ఆన్సర్ చేయగలుగుతారో చూసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం. సో ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. సో ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ క్వశ్చన్ చూడండి, జార్ఖండ్ నూతన సీఎం చంపై సోరెన్. సో జార్ఖండ్ నూతన సీఎం చంపై సోరెన్ అన్నాడు. మనకి ఇది రైట్ ఆన్సరే. సో జార్ఖండ్ యొక్క నూతన సీఎం ఎవరు? చంపై సోరెన్. అంతకుముందుకు మనకు ఎవరుండే? హేమంత్ సోరెన్ ఉండే. సో అతను రాజీనామా చేయడంతో నూతన సీఎంగా ఈ యొక్క చంపై సోరెన్ రావడం జరిగింది. ఓకేనా. సో నెక్స్ట్ ఆప్షన్ బి వచ్చినట్టయితే ఆస్ట్రేలియాలో సెనెట్కు ఎన్నికైన తొలి భారత సంతతి వ్యక్తి వరుణ్ ఘోష్. ఆస్ట్రేలియాలో సెనెట్కు ఎన్నికైన తొలి భారత సంతతి వ్యక్తి వరుణ్ ఘోష్ అన్నాడు. సో ఇది కూడా మనకు రైట్ ఆన్సరే. ఆ తర్వాత కేంద్ర సమాచార కార్యదర్శిగా సంజయ్ జాజు నియమితులయ్యారు. కేంద్ర సమాచార కార్యదర్శిగా సంజయ్ జాజు నియమితులయ్యారు. ఇది కూడా మనకు రైట్ ఆన్సరే. సో నెక్స్ట్ చూసినట్టయితే పంజాబ్ గవర్నర్ బన్వరీ లాల్ పురోహిత్ గవర్నర్ పదవికి రా ఇటీవల రాజీనామా చేశారు. పంజాబ్ గవర్నర్ బన్వరీ లాల్ పురోహిత్ ఇటీవల గవర్నర్ పదవికి రాజీనామా చేయడం జరిగింది అన్నాడు. సో మనకి ఇది కూడా రైట్ ఆన్సరే. సో కాబట్టి ఇక్కడ మనకు ఏబిసిడి అన్ని కూడా రైట్ ఆన్సర్ కాబట్టి ఆప్షన్ వన్ అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు, ఆప్షన్ వన్. ఓకేనా. సో నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూద్దాం. సో సెకండ్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ నీట్ జేఈ లాంటి పరీక్షల్లో అక్రమాలకు పాల్పడితే ఎన్ని సంవత్సరాల జైలు శిక్షతో పాటు రూపాయలు కోటి జరిమానా విధించే బిల్లును లోక్సభ ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఇరవై నాలుగున ఆమోదించింది. నీట్ జేఈ లాంటి పరీక్షల్లో అక్రమాలకు పాల్పడితే ఎన్ని సంవత్సరాలకు జైలు శిక్షతో పాటు రూపాయలు కోటి జరిమానా విధించే బిల్లును లోక్సభ ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఆమోదించింది. సో దీనికి సంబంధించిన ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ ఫోర్ అనేది మనకు రైట్ ఆన్సర్ చెప్పుకోవచ్చు, ఆప్షన్ ఫోర్. సో పది సంవత్సరాలు జైలు శిక్ష విధించడంతో పాటు రూపాయలు కోటి రూపాయలు జరిమానా కూడా విధించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనము ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చేసుకోవడం జరిగింది ఒకటి. సో ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వీడియో చూడండి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ ఈజీగా చేయగలుగుతారు. సో నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూడండి, ఈ క్రింది వాటిలో సరైంది ఏది? ఈ క్రింది వాటిలో సరైంది ఏది అన్నాడు. సో దానికి సంబంధించి మనం చూసినట్టయితే ప్రధాని మోడీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదమూడు పద్నాలుగు తేదీల్లో యుఏఈ దేశంలో పర్యటించారు. ప్రధాని మోడీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదమూడు పద్నాలుగు తేదీలో యుఏఈ దేశంలో పర్యటించడం జరిగింది. ఇది మనకు రైట్ ఆన్సరే. ఇది మనకు రైట్ ఆన్సరే. సో నెక్స్ట్ చూసినట్టయితే యుఏఈ అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan. U A E యొక్క అధ్యక్షుడి పేరు ఏంటంటే Sheikh Mohammed bin Zayed Al Nahyan అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ విదేశాల్లో రెండో ఐఐటి అయిన ఐఐటి ఢిల్లీ అబుదాబి క్యాంపస్లో మోడీ పర్యటించారు. విదేశాల్లో రెండో ఐఐటి అయిన ఐఐటి ఢిల్లీ అబుదాబిలో అబుదాబి క్యాంపస్లో మోదీ పర్యటించారు అన్నారు. మనకి ఇది కూడా రైట్ ఆన్సరే. సో నెక్స్ట్ యుఏఈ భారత్ల మధ్య ఇందులో భాగంగా ఇరవై ఒప్పందాలు జరిగాయి అన్నాడు. సో ఇది మనకు రాంగ్ ఆన్సర్ ఇక్కడ. సో యుఏఈ భారత్ల మధ్య ఇరవై ఒప్పందాలు జరగలేదు, ఎనిమిది ఒప్పందాలు జరిగాయి. ఎనిమిది ఒప్పందాలు జరగడం జరిగింది. సో ఇక్కడ మనకు ఆప్షన్ ఏబీసీ రైట్ ఆన్సర్ కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ వన్ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్, ఆప్షన్ వన్. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
భారత్ ఇటీవల యూపీఐ సేవలను ఏ దేశాల్లో ప్రారంభించింది? భారత్ ఇటీవల యూపీఐ సేవలను ఏ దేశంలో ప్రారంభించింది? సో యూపీఐ అంటే full form unified payments interface. ఓకేనా? సో ఇందులో మనకు ఈ సేవలను ఏ ఏ దేశాల్లో రీసెంట్గా మనకు ప్రారంభించడం జరిగిందంటే ఫ్రాన్స్, అలాగే మారిసన్, అలాగే శ్రీలంక. ఫ్రాన్స్, మారిసన్, శ్రీలంక. ఓకేనా? ఇక్కడ ఆప్షన్ టూ ఉన్నది ఇక్కడ right answer. So next fifth question చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ ఫిఫ్త్ క్వశ్చన్ చూసినట్టయితే క్రింది వాటిలో సరైనది ఏది అన్నాడు. సో క్రింది వాటిలో సరైనది ఏందో మనం చూద్దాం. సో ఇటీవల పివి నరసింహరావుకు భారతరత్న అవార్డు ప్రకటించడం జరిగింది. ఇది మనకు రైట్ ఆన్సర్. పివి నరసింహరావుకు భారతరత్న అవార్డును ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీద్ కూల్చివేత సమయంలో దేశ ప్రధాని పివి నరసింహారావు. ఇది కూడా రైట్ ఆన్సరే. సో మనకు ఈ యొక్క బాబ్రీ మసీద్ మనకు ఈ యొక్క రామ మందిరం గురించి కూడా మనకు రీసెంట్గా వార్తల్లో ఉంది కాబట్టి దాని గురించి కూడా మనం చదువుకోవాలి. మనకు రాబోయే ఎగ్జామ్స్లో ఈ క్వశ్చన్ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీద్ కూల్చివేత సమయంలో దేశ ప్రధాని ఎవరంటే P V Narasimha Rao. Next nineteen seventy four to seventy seven వరకు పివి నరసింహారావు ఏపీ సీఎంగా పనిచేశారు. సో ఇది మనకు రాంగ్ ఆన్సర్. సో ఏపీ సీఎంగా మనకు పివి నరసింహారావు ఎప్పుడే ఎప్పటి నుండి ఎప్పటి వరకు పనిచేయడం జరిగిందంటే nineteen seventy one. So nineteen seventy one నుండి నైన్టీన్ సెవెంటీ త్రీ వరకు ఏపీ సీఎంగా పనిచేయడం జరిగింది. ఓకేనా? ఇది మనకు wrong answer. Next P V Narasimha Rao సమాధి పేరు జ్ఞానభూమి. సో ఇది మనకు రైట్ ఆన్సరే. ఇది మనకు రైట్ ఆన్సరే. సో కాబట్టి మనకు ఏ, బి మరియు డి మాత్రమే సరైనవి. సి సి అనేది రాంగ్ కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? ఏ, బి మరియు డి. ఆప్షన్ త్రీ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్, ఆప్షన్ త్రీ. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో సరైనది ఏది? సో సరైనది ఏదో మనం గుర్తిద్దాం. సో ఇక్కడ చూసినట్టయితే ఎంఎస్ స్వామినాథన్కి ఇటీవల భారతరత్న అవార్డు ప్రకటించారు. ఇది మనకు రైట్ ఆన్సర్. ఎంఎస్ స్వామినాథన్కి భారతరత్న అవార్డు అనేది రావడం జరిగింది. నెక్స్ట్ చౌదరి చరణ్ సింగ్కి ఇటీవల భారతరత్న అవార్డు ప్రకటించారు. ఇది కూడా రైట్ ఆన్సరే. భారతరత్న అవార్డు చౌదరి చరణ్ సింగ్కి రావడం జరిగింది ఇటీవల. సో ఇది కూడా రైట్ ఆన్సర్. నెక్స్ట్ ఎంఎస్ స్వామినాథన్కి నైన్టీన్ ఎయిటీ సెవెన్లో వరల్డ్ ఫుడ్ బహుమతి వచ్చింది. ఇది కూడా రైట్ ఆన్సరే. సో మనకు భారతరత్న అవార్డు అనేది ఎంతమందికి వచ్చింది, వారి యొక్క బయోగ్రఫీ అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో అందులో నుంచి మనకు ఖచ్చితంగా ప్రశ్నలు వస్తాయి. సో ఇక్కడ ఎంఎస్ స్వామినాథన్కి నైన్టీన్ ఎయిటీ సెవెన్లో వరల్డ్ ఫుడ్ బహుమతి అనేది రావడం జరిగింది. ఇది right answer. Next Chaudhary Charan Singh nineteen seventy nine July ఇరవై ఎనిమిది నుంచి nineteen seventy nine August twenty వరకు ఉత్తరప్రదేశ్ సీఎంగా పనిచేశారు అన్నాడు. ఇక్కడ మనకు ఇక్కడ కూడా మనకు ఇక్కడ ఇయర్స్ రాంగ్ ఇచ్చాడు. సో ఇక్కడ మనకు ఈ యొక్క చరణ్ సింగ్ అనేవారు మనకు నైన్టీన్ నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుండి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ వరకు. సో నైన్టీన్ సిక్స్టీ సెవెన్ మనకు ఏప్రిల్ మూడు నుండి ఏప్రిల్ మూడు నుండి ఎప్పటి వరకు అంటే ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు మనకు నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ఏప్రిల్ మూడు నుండి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు ఉత్తరప్రదేశ్ సీఎంగా పనిచేయడం జరిగింది. ఇక్కడ మనకు ఏమవుతుంది, ఆప్షన్ డి అనేది రాంగ్ ఆన్సర్ కాబట్టి ఏబీసీ మాత్రమే రైట్ ఆన్సర్ కాబట్టి ఆప్షన్ టూ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్, ఆప్షన్ టూ. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
నెక్స్ట్ ఇక్కడ సెవెంత్ క్వశ్చన్ చూడండి. ఏ దేశ అధ్యక్ష ఎన్నికల్లో అలెగ్జాండర్ స్టబ్ విజయం సాధించారు? ఏ దేశ అధ్యక్ష ఎన్నికల్లో అలెగ్జాండర్ స్టబ్ విజయం సాధించడం జరిగిందంటే మనకు ఫిన్లాండ్. ఫిన్లాండ్ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ఫిన్లాండ్ అధ్యక్ష ఎన్నికల్లో మనకు అలెగ్జాండర్ స్టబ్ విజయం సాధించడం జరిగింది. సో నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ చూడండి. ఈ క్రింది వాటిలో సరైనది ఏది? సో ఈ క్రింది వాటిలో సరైనది ఏది? మనం ఈ క్వశ్చన్ కూడా రాబోయే ఎగ్జామ్స్లో ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఉమ్మడి పౌరస్మృతి బిల్లులకు బిల్లులకు ఉత్తరాఖండ్ ఆమోదం తెలిపింది. ఉమ్మడి పౌరస్మృతి, సో మనకు తెలుసు కదా ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది ఎన్నో ఆర్టికల్ అనేది కింద కామెంట్ చేయండి. సో ఇది మనకు ఉమ్మడి పౌరస్మృతి అనేది ఈ బిల్లులకు మనకు రీసెంట్గా ఉత్తరాఖండ్ ఆమోదం తెలపడం జరిగింది. సో ఇది నాకు right answer. So next use U C C బిల్లును అమల్లోకి తీసుకురానున్న తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ నిలిచింది. ఇది కూడా రైట్ ఆన్సరే. సో ఆల్రెడీ మనకు ఈ యొక్క యూనిఫామ్ సివిల్ కోడ్ను అమలు చేస్తున్న రాష్ట్రం గోవా ఉంది. కాకపోతే అది స్వాతంత్రం రాకముందుకు ఇక్కడ ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిగా ఏదంటే ఈ యొక్క ఉత్తరాఖండ్ అనేది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ యూసీసీ అమలుకు వ్యతిరేకంగా కేరళ అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదించింది. యూసీసీ అమలుకు వ్యతిరేకంగా కేరళ అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మా తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. ఇది కూడా మనకు రైట్ ఆన్సరే. నెక్స్ట్ ఉమ్మడి పౌరస్మృతి గురించి రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫార్టీ ఫోర్ తెలుపుతుంది. సో ఇక్కడనే ఇచ్చిండు ఈ యొక్క ఆర్టికల్ అనేది. సో ఉమ్మడి పౌరస్మృతి గురించి రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫార్టీ ఫోర్ అనేది తెలపడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఏబిసిడి అని కూడా రైట్ ఆన్సర్ కాబట్టి ఆప్షన్ వన్ అనేది ఇక్కడ right answer, option one option one ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సదా తాన్సిక్ పేరిట ఏ రెండు దేశాల సంయుక్త సైనిక విన్యాసాలు రాజస్థాన్లోని మహాజన్లో జనవరి ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఇరవై వరకు జరిగాయి? సదా తాన్సిక్స్ సదా తాన్సిక్ పేరిట ఏ రెండు దేశాల మధ్య సంయుక్త విన్యాసాలు జరిగాయి అంటే మనకు సౌదీ అరేబియా మరియు భారత్, సౌదీ అరేబియా మరియు భారత్ మధ్య ఈ యొక్క సదా తాన్సిక్ అనే సైనిక విన్యాసాలు అనేవి జరగడం జరిగింది. ఎక్కడ అంటే రాజస్థాన్లోని మహాజన్లో, రాజస్థాన్లోని మహాజన్లో జనవరి ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి పది వరకు జరగడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్ చూద్దాం. లబా సో లఘు బన జాతీయ ద్రవ్య క్రయ పథకాన్ని కోటి మంది గిరిజనుల అభివృద్ధి సాధికారత కోసం ప్రారంభించిన రాష్ట్రం ఏది? ఈ యొక్క లబా పథకాన్ని మనకు ఈ యొక్క ప్రారంభించిన రాష్ట్రం ఏదంటే ఒడిస్సా. ఒడిస్సా అనేది ఇక్కడ రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ఈ యొక్క మరి ఈ యొక్క లబా అనే పథకం దేని గురించి అంటే కోటి మంది గిరిజనుల అభివృద్ధి సాధికారత కోసం ప్రారంభించడం జరిగింది. ఓకేనా. సో ఇక్కడ మనకు నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్ చూడండి, లెవెన్త్ క్వశ్చన్ చూడండి. ఇటీవల టెర్రకోట టెంపుల్ను జాతీయ స్మారక చిహ్నంగా గుర్తించినట్టు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇది ఏ రాష్ట్రంలో ఉంది? మనకి యొక్క టెర్రకోట టెంపుల్ అనేది ఎక్కడ ఉంది? సో ఈ యొక్క టెర్రకోట టెంపుల్ను ఇటీవల మన కేంద్ర ప్రభుత్వం జాతీయ స్మారక చిహ్నంగా గుర్తించింది. అయితే ఈ యొక్క టెర్రకోట టెంపుల్ అనేది ఎక్కడ ఉందంటే మనకు జార్ఖండ్లో ఉండడం జరిగింది. జార్ఖండ్ ఆప్షన్ త్రీ అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్. ఓకేనా. సో ఇవి మనకు ఈరోజు కొన్ని ఇంపార్టెంట్ బిట్స్. సో మరొక వీడియోలో మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్తో వీడియో చేసుకుందాం. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. సో మీరు ఇంకా లైక్ చేస్తే ఇంకా ఎక్కువ వీడియో చేయగలరు కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. Thanks for watching. Thank you.